భారత్ మాతా కీ. వర్ధిల్లాలి రైతుల సంక్షేమం, వర్ధిల్లాలి రైతుల సంక్షేమం. భారత్ మాతా కీ. వర్ధిల్లాలి రైతుల సంక్షేమం, వర్ధిల్లాలి రైతుల సంక్షేమం, వర్ధిల్లాలి రైతుల సంక్షేమం. పశ్చిమ ప్రాంత వరప్రదాయిని ఆర్ఆర్ ప్యాకేజీ నిధులను నష్టపోయినటువంటి రైతులకు ఆర్ఆర్ ప్యాకేజీ నిధులను నరేంద్ర modi గారి నాయకత్వం. వెలుగొండ ప్రాజెక్టును వెంటనే, వెలుగొండ ప్రాజెక్టును వెంటనే, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయాలి.
రైతు వ్యతిరేక ప్రభుత్వం. వెలుగొండ ప్రాజెక్టు వెంటనే, వెలుగొండ ప్రాజెక్టు వెంటనే. ఈ జిల్లాని, ప్రకాశం జిల్లాని కరువు తాండవిస్తుంది. ఈ జిల్లాలో ఉండే 7 అసెంబ్లీలు ఉంటే 5 అసెంబ్లీలో కరువు తాండవిస్తుంది. ఈ మండలాలని ఆదుకోమని చెప్తే పక్క నుండి వ్యవసాయ మంత్రి గనుల్ని తోస్తున్నాడు తప్పితే, క్వారీలను తోసుకొని మైనింగ్ వ్యాపారం చేస్తున్నాడు తప్పితే ఒక్కసారి కూడా నెల్లూరు జిల్లా కానీ ప్రకాశం జిల్లాలో ఏ రైతును కూడా పరామర్శించని పోలేదు. దీనికి కారణం ఎవరని చెప్పని అడుగుతున్నా. ఈ 5 సంవత్సరాల్లో వెలుగొండ ప్రాజెక్టుని కనుక నిజంగా కనుక చేస్తుంటే ఈ జిల్లాలో ఉండే 5 అసెంబ్లీలు సస్యశ్యామలం అయ్యాయి. ఈ వెలిగొండ ప్రాజెక్టు వల్ల కడప జిల్లా కానీ, ప్రకాశం కానీ, నెల్లూరు జిల్లాలో కానీ సుమారుగా 4.5 లక్షల ఎకరాలు సాగులోకి వస్తే 4.5 లక్షల ఎకరాల సాగు చేసే వేలాది మంది రైతులని పొట్టగొట్టిన ప్రభుత్వము నిరంకుశ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము. ఇటువంటి నిరంకుశమైన ప్రభుత్వాన్ని, రైతుల్ని మోసం చేసే ప్రభుత్వాన్ని, రైతు భరోసా కేంద్రాలు, ఆర్బీకే సెంటర్లు పెట్టి రైతుల్ని కాపాడుతున్నామని చెప్పి దొంగ మాటలు చెప్పి రైతు భరోసా కేంద్రాలు కాదు, రైతులు దోసే కేంద్రాలుగా చిత్రీకరించి దాన్ని రైతుకి మిల్లర్కి మధ్యలో బ్రోకర్ని పెట్టి కోట్లాది రూపాయలు కుంభకోణం చేస్తున్నారు వేలాది మంది రైతుల దగ్గర నుంచి. దీన్ని ప్రభుత్వం నేను విచారణ జరిపించి దీని వెనకమాలున్న ycp నాయకులను శిక్షించాలని, రైతుల్ని కాపాడాలని భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది.